ఫ్రెండ్స్, కుమారి ఆంటీ గురించి వైరల్ అయినాక కుమారి ఆంటీ అయితే ఎక్కడికో వెళ్ళిపోయిందనమాట. సో ఫస్ట్ నుంచి యూట్యూబర్స్ చేసిన రచ్చే ఇదంతా. సో తననైతే ఫేమస్ చేశారు. దానివల్ల చాలామందికి అయితే నష్టమైతే ఖచ్చితంగా ఉంటుంది. కుమారి ఆంటీకి అయితే నష్టమైతే ఏం లేదు. తను రోజుకొక ఆరు ఆరు వేలు దాకా సంపాదించుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి నాకేం లేదు అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. కానీ అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి కనీసం వెయ్యి రూపాయలు కూడా రాని పరిస్థితికి అయితే వచ్చింది. అదంతా మీ యూట్యూబర్స్ అయ్యాయి అని చెప్పేసి అయితే ఒక అంటే అదే స్టాల్ పెట్టుకున్న ఆమె అయితే చాలా బాధపడుతూ చెప్పడం అయితే నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఈమెను హైప్కి తీసుకెళ్తే తీసుకెళ్లారు, కానీ వేరే వాళ్ళ పొట్ట కొట్టడానికి కారణమైతే యూట్యూబర్సే. వెళ్ళి ఆమెను వీడియోస్ చేసి ఫేమస్ చేసి జనాలు ఎగబడి ఎగబడి తింటున్నారు. పక్కనున్న స్టాల్ని అయితే ఎవరు పట్టించుకోకపోవడం వల్ల అయితే పక్కనున్న స్టాల్స్ అన్నీ లాస్లోనే నడుస్తున్నాయంట. అట్లీస్ట్ ఒక వెయ్యి రూపాయలు కూడా ఇంటికి తీసుకెళ్ళలేని పరిస్థితిలో వాళ్ళు ఇప్పుడు ఉన్నారు అంటే దానికి మీ యూట్యూబర్స్ మీ యూట్యూబర్స్ దయా అనే చెప్పాలి. సో వీళ్ళు చేసిన హైప్ వల్ల పక్కనున్న స్టాల్స్ ఏం నడవకుండా వాళ్ళు కనీసం వెయ్యి రూపాయలు కూడా వారానికి ఒక వెయ్యి రూపాయలు కూడా లాభం లేకుండా అయితే ఇంటికి వెళ్ళిపోవడం అయితే జరుగుతుందంట. సో యూట్యూబర్స్ అందరు కలిసి ఈమెకు ఒక రెస్టారెంట్ పెట్టించేసి ఉంచండి అని చెప్పేసి అయితే వేరే వాళ్ళైతే గగోలు పెడుతున్నారు. బట్ ఏదేమైనా కుమారి ఆంటీ ఫేమస్ అవ్వడమే కాదు, కుమారి ఆంటీ ఇంకా ఇంకా ఫేమస్ అయిపోయి ఇంకా ఇంకా డబ్బులు తీసుకుంటుంది. కానీ లేని వాళ్ళకి ఉండదు అని అయితే పేదవాడు ఇంకా పేదవాడిగానే బతకాలి అన్న దానికైతే ఈ ఒక్కటే ఉదాహరణగా చెప్పొచ్చు. బట్ ఏదేమైనా ఉన్నోడికే డబ్బులు కావాలి కానీ లేనోడు కనీసం తిండికి లేనోడికి కూడా ఇంకా లాస్ట్లోనే తీసుకెళ్తున్నారు మన యూట్యూబర్స్. ఈ విధంగా కుమారి ఆంటీ వాళ్ళు అయితే చాలామంది నష్టపోతున్నారనే చెప్పొచ్చు.